వార్తలు కావు ఇవి, వాస్తవాలు. ప్రశ్నలు కావు ఇవి, పదునైన అస్త్రాలు. వార్త ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో పోరాడుతాం. ప్రజల వాణిని వినిపిస్తాం. నిజాలను నిర్భయంగా చూపిస్తాం. ప్రభుత్వాలకు ప్రజలకు నిజమైన వారధిగా ఉంటాం.
నమస్తే, Nijam Tv స్పీడ్ న్యూస్ కి స్వాగతం.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి మొదలుపెట్టి విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, గుంటూరు నిన్న పూర్తి చేసుకొని ఈరోజు మన ఒంగోలు జిల్లా రావడం జరిగింది. ఒంగోలు పట్టణంలో ఈ యొక్క రథయాత్ర కార్యక్రమాన్ని ఈరోజు నా పేరు డాక్టర్ లాకా వెంగళరావు యాదవ్, అదేవిధంగా మా రాష్ట్ర కన్వీనరు ఆవుల నరసింహారావు గారు, మరొక రాష్ట్ర సెక్రటరీ జనరల్ రాజు గారు, అలాగే సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కాశీ వెంకటేశ్వర గారు, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తున్నటువంటి సోదరులు బొట్ల సుబ్బారావు గారు మరియు కటారి ప్రసాద్ గారు వీరి సారథ్యంలో ఈరోజు బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వాతంత్ర పోరాట రథయాత్ర ఒంగోలులో ఈరోజు ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి పాత జెడ్పీ ఆఫీస్ దగ్గర సమావేశం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చే 76 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా బీసీలకి రాజ్యాధికారం భాగస్వామ్యం కల్పించడంలో గత ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా బీసీలు కేవలం ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు తప్ప బీసీలకి రాజ్యాంగంలో భాగస్వామ్యం కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందాయి. అదేవిధంగా సామాజిక న్యాయం అనేది ఈ యొక్క ఏ పార్టీ కూడా పాటించిన సందర్భం లేదు. ఈ రాష్ట్రం విషయానికి చూసుకుంటే 140 కులాలు ఈ రాష్ట్రంలో బీసీ కులాలు ఉన్నాయి. మరి ఈరోజు కూడా కనీసం 40-50 కులాలు కనీసం అసెంబ్లీ, పార్లమెంటు గేటు తొక్కిన సందర్భాలు లేవు. అటువంటి కులాలు కూడా న్యాయం జరగట్లేదు. అదేవిధంగా ఇంకా బీసీల్లో, ఎంబీసీల్లో కూడా అనేక కులాలు ఈరోజు మరి యాసించుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు, వలసలు వెళ్తూ కూడా. మరి భారతదేశం స్వాతంత్రం 76 సంవత్సరాలు అవుతుంటే ఇంకా వీళ్ళు ఇంకా యాసించుకుంటూ జీవించాలంటే ఇది ఎంత మటుకు న్యాయం? న్యాయం, ధర్మం అనేది అసలు ఈరోజు ఈ పాలిస్తున్నట్టు పాలకుల్లో ఎక్కడా కూడా కనిపించట్లేదు. వాళ్ళ యొక్క కులాలని వాళ్ళు అభివృద్ధి చేసుకుంటున్నారు తప్ప ఈరోజు మరి అణగారిన వర్గాలు మరి యాసించుకుంటున్నటువంటి ఈ కులాల గురించి ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచిస్తున్న సందర్భం లేదు. కాబట్టే మేము ఎవరికి రాజ్యం ఏది భారత స్వాతంత్రం వచ్చిందంటే ఎవరైతే పరిపాలిస్తున్నారో ఆ వర్గాలకే స్వాతంత్రం వచ్చింది తప్ప ఎవరైతే మరి బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వీళ్ళకి స్వాతంత్రం వచ్చిన సందర్భం లేదు. కనుకనే మేము మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క రథయాత్ర నిర్వహించి ఈ బీసీలను చైతన్యవంతులు చేసి రాజకీయ పార్టీలను అందరూ కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు ఇదే విధానాన్ని కొనసాగిస్తే భవిష్యత్తులో మీకు రాజ్యాధికారం అందే అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పటికైనా బీసీలకి జనాభా దామాషా ప్రకారం 50% మరి అసెంబ్లీలో సీట్లు కేటాయించాలి. అంటే 90 అసెంబ్లీ స్థానాలు, అదేవిధంగా 13 పార్లమెంటు స్థానాలు ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు కేటాయించాలని, అలాగే దేశవ్యాప్తంగా 275 పార్లమెంటు స్థానాలు అన్ని రాజకీయ పార్టీలు బీసీలు కేటాయించాలి. అలాగే బీసీలకి అట్రాసిటీ, బీసీ అంటే ఎస్సీ ఎస్టీలకి ఏ విధంగా అయితే అట్రాసిటీ చట్టం ఉందో బీసీలకు కూడా బీసీ అట్రాసిటీ చట్టాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలని చెప్పేసి, అలాగే మొన్న మహిళా రిజర్వేషన్ ప్రకటించారు. మహిళా రిజర్వేషన్లో కేవలం ఆ యొక్క మహిళా రిజర్వేషన్ ఓసీ రిజర్వేషన్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అజయ్ ఘోష్. Nijam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాను.